హలో గైస్, అందరికీ welcome back PK vlogs Telugu twenty. Present మనం అయితే వచ్చేసి ఇప్పుడు మా వేములవాడలోనైతే మొత్తం లైటింగ్ అయితే సెటప్ అయితే చేసిరన్నమాట మహాశివరాత్రికి అయితే. ఇక్కడ మనం ప్రజెంట్ అయితే వచ్చేసి బ్రిడ్జ్ కాడ అయితే ఉన్నాం. బ్రిడ్జ్ కాడ నుంచి టెంపుల్ కాడికి అట్లనే మొత్తం పార్కింగ్ ప్లేస్ అయితే ప్రతి ఒక్కటైతే మీకు మొత్తం చూపెడతా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే ఎవరైనా ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి పీకే లాక్స్ తెలుగు ట్వంటీ అని ఉంటుంది. చలో ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అట్లే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. అట్లే ఇంకా సబ్స్క్రైబ్ అయినా చేసుకోకపోతే పక్కన గంట బిల్లు కొడితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అట్లనే. ఇక వచ్చేలో ఇగో ఇది మన బండి, ఇగో ఇదే మెయిన్ బ్రిడ్జ్ అన్నమాట. చలో ఇక మనం వెళ్ళిపోదాం. ఇక మన బండి అయితే ఎక్కుతున్నా. చలో డ్రైవింగ్ అయితే వచ్చేసి మా తమ్ముడు శివన్ అయితే ఎత్తుండు. చూసిర్రు కదా సెటప్ మాత్రం నెక్స్ట్ లెవెల్ చేసిర్రు. మెల్లావు మంచిగా మనలో మంచిగా చూపెడదాం. ఇగో ఇటు సైడ్ అయితే చూసుకోవచ్చు మంచిగా ఏనుగులతో అయితే సైడ్కి డెకరేషన్ అయితే చేసిర్రు. అట్లే ఇగో ఇక్కడ మనకు శ్రీరామచంద్రుడు, ఇగో అటు సైడ్ అయితే వచ్చేసి పువ్వులు. అండ్ నెక్స్ట్ దేవుడు అయితే వచ్చేసి మళ్ళా మనకు రాముడు. ఇటు సైడ్ అయితే వచ్చేసి ఇటు సైడ్ రాముడు, ఇగో ఇటు సైడ్ ఏమో మన ప్రియమైన దేవుడు గణపతి. అట్లనే ఇటు సైడ్ అయితే వచ్చేసి దేవతలు అయితే ఉన్నారు. ఇగో ఇటు సైడ్ మనకు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి. ఇగో అట్లనే దీపాలతోటి లైటింగ్ సెటప్. అట్లనే ఇగో పైన కూడా మీరు చూసుకోవచ్చు. చూసిరా సెటప్ మాత్రం మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ ఇవాళ వచ్చేసి అయితే ఇగో సరస్వతి దేవి. ఇవాళ అయితే వచ్చేసి సండే, ఆ డేట్ అయితే వచ్చేసి మనకు ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ అన్నమాట. టైం అయితే వచ్చేసి నైట్ నైన్ థర్టీ అయితే అవుతుంది. కొద్దిగా ట్రాఫిక్ తక్కువ ఉందని చెప్పేసి అయితే ఇప్పుడే తీస్తున్న వీడియో. ఇక దీని తర్వాత అయితే మన ఛానల్లో గణపతి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. ఫటాఫట్ అయితే మన లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయండి. అట్లే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయర్రి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి పీకే లాక్స్ తెలుగు ట్వంటీ అని అయితే ఉంటుంది. చలో ఇప్పుడు మనం స్టేట్ అయితే టెంపుల్ సైడ్ అయితే వెళ్ళిపోదాం. చలో ఇక మనం బ్రిడ్జ్ అయితే దాటినాం కదా, స్టేట్ టెంపుల్ సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఇగో ఇది మనకు మెయిన్ సెంటర్ అన్నమాట. ఇగో ఇక్కడనైతే మనకు మనకి రైట్ సైడ్లోనైతే శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇగో మీకు టెంపుల్ కూడా చూపెడతా చూడండి. ఇగో ఇది మనకు శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు. ఇక్కడనైతే మహంకాళి జాతరనైతే జరుగుద్ది. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది జాతరనైతే. సరే ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. షాప్స్ అని బంద్ చేసి ఉన్నాయి. టైం అయితే వచ్చేసి దాదాపు నైన్ థర్టీ అట్లా అవుతుంది. ఫ్రెండ్స్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి పీకే లాక్స్ తెలుగు ట్వంటీ అని అయితే ఉంటుంది.
ఇగో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ లోనైతే మనకు వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే ఉంటది అన్నమాట. ఇవన్నీ షాపింగ్ మాల్స్, బట్టల దుకాణాలు అయితే ఉంటాయి. మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి. అక్కడ కూడా లైటింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ చేసిర్రు లైటింగ్ అయితే. ఓ చూసిర్రా, టెంపుల్ దగ్గర అయితే రష్ బాగానే ఉంది. ఇలా ఆదివారం కదా, రేపు సోమవారం అయితే ఇంకా ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారు. అవి మీకు షార్ట్ వీడియోలలో చూపెడతా ఎంత రష్ ఉంటుంది అని చెప్పేసి అయితే. ఇగో మన మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూసిర్రు కదా, పబ్లిక్ అయితే వస్తూనే ఉన్నారు. ఆ మెల్లమెల్ల పబ్లిక్ పెరుగుతుర్రు ఆల్రెడీ రాజరాజేశ్వర స్వామి పబ్లిక్ అయితే. ఇక్కడ కూడా లైటింగ్ సెటప్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. చూసిరా మొత్తం లైటింగ్ అయితే కట్టిర్రు ఇక్కడ టెంపుల్ సైడ్కి అయితే. ఇక మనకు టెంపుల్ మంచిగా కనిపించాలని చెప్పేసి అయితే ఇక ఇక్కడ పైన చూసిరా లైటింగ్ ఎంత గానం కట్టిర్రు. ఇక చలో చూడుర్రి, టెంపుల్ లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ వేసిర్రు మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా. చలో చూద్దాం. కొద్దిగా మైక్ ఖరాబ్ అయింది, సో వాయిస్ కొద్దిగా చిందరవందర అవుతున్నట్టుంది. కొద్దిగా లైట్ వాయిస్ అయితే అడ్జస్ట్ అయితే చేసుకోండి. మైక్ ఖరాబ్ అయిపోయింది అన్నమాట మనది. ఇక కొత్త మైక్ అయితే మళ్ళీ ఆర్డర్ పెట్టినా. చూసిర్రు కదా, ఇగో ఈ సైడ్ అయితే వచ్చేసి మనకు షాపులు అయితే ఉంటాయి, చిలకలు, బచ్చీసలు, అట్లనే అటు సైడ్ బొమ్మల దుకాణాలు, గాజుల దుకాణాలు అయితే ప్రతి ఒక్కటి అయితే ఉంటాయి అన్నమాట. చూసిర్రు కదా, టెంపుల్ ముంగటనైతే పబ్లిక్ మాత్రం మస్తు మంది ఉన్నారు ఇప్పుడు కూడా. ఇగో ఇక్కడ చూసిరా, ఇక్కడ మన దుకాణాలు అయితే ఉన్నాయి, పబ్లిక్ అయితే ఫుల్ మంది ఉన్నారు. ఇక పల్లీలు పల్లీలు ఇదిగోండి చూసిర్రు కదా, మొత్తం లైటింగ్ సెటప్ అయితే ఘోరంగా చేసిర్రు. కానీ పబ్లిక్ మాత్రం ఘోరంగా ఉన్నారు ఇక్కడ. ఇక ఇక్కడ కిందనైతే వచ్చేసి మనకు ప్రసాదం కౌంటరు. ఇటు సైడ్ షాపులు కూడా మీరు చూసుకోర్రి. టెంపుల్ దగ్గరనైతే మొత్తం షాపులు ఉంటాయి. ఇగో మన సాఫ్రాన్ హౌస్ కూడా ఉంది ఇక్కడనే.
చూసిర్రు కదా, ఇక్కడ దాకా లైటింగ్ అయితే ఉందన్నమాట. చలో ఇట్లా చక్కగా పార్కింగ్ పోతుందా? పార్కింగ్ కొని డైరెక్ట్ పార్కింగ్లో కూడా చూద్దాం, పార్కింగ్లో కూడా చూద్దాం లైటింగ్ ఏర్పాటు ఎట్లున్నాయి ఏందని చెప్పేసి అయితే పార్కింగ్లో కూడా మొత్తం మూమెంట్ అయితే చూద్దాం అన్నమాట. చలో ఇక్కడ చూసిర్రు కదా, ఇక మన టెంపుల్ బ్యాక్ సైడ్ అది వచ్చేసి ఇక్కడ మనకు శివుడు అయితే ఉన్నాడు. ఒక్కసారి ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే చూసుకోవచ్చు, మనకు డెకరేషన్ అయితే హైలైట్ చేసిర్రు శివుంది అయితే. చూసిర్రా, హైలైట్ నెక్స్ట్ లెవెల్ చేసిర్రు లైటింగ్ తోటి అయితే డెకరేషన్. మంచిగా పవర్ క్యాన్లు పెట్టి ఎల్ఈడి లైట్ అయితే మంచిగా డెకరేషన్ అయితే చేసిర్రు. ఓం నమ శివాయ. ఎటువైనానైతే లైటింగ్ సెటప్ అయితే చేసిర్రు. ట్రాఫిక్ కూడా ఘోరంగా ఉంది వేములవాడ ఆదివారం సోమవారం ట్రాఫిక్ అయితే ఇక మామూలుగా ఉండదు, దమ్ దమ్ అవుతుంది నిజంగా. రాబుద్ది కాదు ఫస్ట్ లోకల్ వాళ్ళకైతే అసలు బండ్లు కూడా తీయబుద్ది కాదు, బయటకు రాబుద్ది కాదు ఫస్ట్. ఈ ఆదివారం సోమవారం అయితే లోకల్ వాళ్ళు బాగా తక్కువ తిరుగుడు అయితే. నేనైతే అసలు మా గల్లీలకెళ్ళి బయటకు కూడా రాను ఈ ఆదివారం సోమవారం. ఇగో ఇట్లా అంత చిరాకు ఉంటుంది, ఇంట్లో ఏమైనా పని చెప్పినా కూడా అసలు ముడ్డబి కూడా వేయ. చూసిరా ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ కూడా మొత్తం లార్జింగ్లు అయితే ఉంటాయి అన్నట్టు. ఇదంతా ఊలగొట్టిర్రు. ఇప్పుడు ఇదేదో మేకింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ అంతా. ఓ ఓ మొత్తం తమ్ముడు రైడర్ అయితే తింటలేడు. ఇక ఒక్కసారి చెరువు పైకి అయితే మొత్తం వ్యూ అయితే చూద్దాం, చెరువు పైన ఎట్లుంది ఏందని చెప్పేసి అయితే. చలో చెరువు పైన చూసి అట్లనే బద్దిపోచమ్మ టెంపుల్, మన మన భీమేశ్వర టెంపుల్ కూడా ఉంది కదా, అవి రెండింటి కాడికి పోయి అయితే ఈ వీడియోని అయితే ఎండ్ అయితే చేసేద్దాం. ఓ మొత్తం చీకటి ఉంది ఇక్కడ. ప్రసాదం కౌంటర్కి దారియా. ఆహా ఇట్లా బ్యాక్ సైడ్కి వెళ్ళి వచ్చినప్పుడా. ఓ లోపలనైతే మొత్తం జాతర అంగడి ఉంది కదా. ధర్మగుండం ఇక్కడ బోర్డు అయితే పెట్టిర్రు. ఇగో ఇక్కడ ఇంకా బయట కమాన్ సెటప్ అయితే కాలే, ఆల్రెడీ చిన్న సెటప్ అయితే జరుగుతుంది. ఇక్కడ శివరాత్రికి ప్రోగ్రామ్ అయితే జరుగుతాయని చెప్పేసి అయితే మనం ఒకసారి పార్ట్ వన్లోనైతే తీసినాం కదా. చలో ఒక్కసారి మీకు చూపెడతా, ఆల్రెడీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఫస్ట్ ఎటు సైడ్ పోదాం, ఫస్ట్ మీకు స్టే ప్రోగ్రామ్ స్టేజ్ చూపెడతా ఎట్లుంది ఏందని చెప్పేసి అయితే. దాని తర్వాత మనం అటు సైడ్ అయితే పోదాం. అటు సైడ్ మనకు బ్యాక్ బ్యాక్ నుంచి అయితే అటు ధర్మగుండంకి అయితే పోవచ్చు. ఇక చూసిరు కదా, ఇక మనకు టెం ఇక్కడ మన ప్రోగ్రామ్కి అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.
ఇగో మొత్తం ఇదంతా పబ్లికే ఉంటారు శివరాత్రి రోజు అయితే, జాగారం రోజు మొత్తం లైటింగ్ సెటప్ అయితే ఉంటుంది. ఆ రోజు కూడా మీకు షార్ట్ వీడియోస్ అవి ఇవి అయితే నేను ప్రతి ఒక్కటైతే పెడుతూనే ఉంటా. ఇగో మొత్తం వేములవాడ మ్యాపే పెట్టిర్రు ఇక్కడనైతే, చూసిర్రా? వేములవాడ మ్యాపే పెట్టిర్రు ఇక్కడనైతే మొత్తం మీరు చూసుకోవచ్చు. ఇగో చలో పోనీ ఒకసారి అయితే ఇటు లోపడుకొని ఇటు లోపలికి అయితే పోదాం పడు అయితే. ఇగో మీరు చూసుకోవచ్చు. ఇగో మొత్తం ఇగో అది మెయిన్ స్టేజ్ అన్నట్టు, అది మెయిన్ స్టేజ్. అక్కడనే మనకు ప్రోగ్రామ్ జరిగేది. ఇవన్నీ బార్గేట్లు అయితే పెట్టేసిర్రు మొత్తం లోపలనైతే. ఇక్కడ స్పీకర్ సెటప్ అట్లనైతే మొత్తం చేసేసిర్రు. ఇక చెరువు మీదనైతే ఏర్పాట్లు అయితే మొత్తం జరుగుతున్నాయి. చూసిర్రు కదా కంప్లీట్ మొత్తం వీడియోనైతే మీకు చూపించిన. ఇట్లనే మన బ్యాక్ సైడ్ నుంచి అయితే మనకు ఎగ్జిబిషన్ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఆ ఎగ్జిబిషన్ ఏర్పాట్లు కూడా చూద్దాం. చలో పారి. శివ నాకు తెలిసి ఆల్మోస్ట్ శివరాత్రికి అయితే డన్ అయితే అయిపోతుంది అనుకుంటున్నా ఎగ్జిబిషన్ ఏర్పాట్లు అయితే. చలో చూద్దాం మరి అది కూడా. ఇటు ఇటు కొనికి బ్యాక్. ఆహా ఇట్లా పోతుందా? పెద్ద బోర్డు అయితే పెట్టిర్రు అమ్మవారిది అయితే లైటింగ్ తోటి. ఇంకా లైట్లు అయితే వేయలేదు. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం, బయటకు దారి అన్నట్టు, ఇది ఎగ్జిట్ అన్నట్టు మనకు చెరువు నుంచి బయటకి. చూసిర్రు కదా. ఇంక ఇక్కడ కమాన్ అయితే సెటప్ కాలే. ఇది కట్ట కింద అంటారు అన్నట్టు. ఈ కట్ట కింద కూడా మంచిగా లైటింగ్ సెటప్ అయితే చేసిర్రు. ఇగో మనకి ఇటు సైడ్ అయితే వచ్చేసి కొండగట్టు, ధరంపూరి, ఆ మన ఇంకా ఏమేమో ఊర్లో పోతారు, జగిత్యాలు, ప్రతి ఒక్క బస్సులు అయితే ఇక్కడ ఆగుతాయి అన్నట్టు. ఒక్కసారి ఇగో ఇట్లా మలిపి పెడదాం లైటింగ్ అయితే. ఒకసారి ఇట్లా మలిపి పెట్టు. ఇగో చూసిర్రు కదా లైటింగ్ కమాన్కి అయితే లైటింగ్ అయితే వేసిర్రు. చాలా మలుపు. ఇగో ఇక్కడ చూసిర్రా డోళ్ళు అమ్ముతారు మంచిగా, డోల్ డోల్ డోళ్ళు అయితే అమ్ముతారు. ఓ బాయ్ కడియతా కడియతా. ఇగో ఇక్కడ చూసిర్రు కదా, చూసిర్రు కదా ఇగో ఇక్కడ మనకు లైటింగ్. ఇగో ఇది మన మెయిన్ గుడి వైన్స్ అన్నమాట, వేములవాడ వైన్స్. చలో ఒకసారి ఎగ్జిబిషన్ సైడ్ అయితే పోదాం. ఎగ్జిబిషన్ కూడా సపరేట్ వీడియోని అయితే తీస్తా, అది కూడా ఎట్లుంటుంది ఏందని చెప్పేసి అయితే. ఇక చూసిర్రు కదా ఎగ్జిబిషన్ ఇది మెయిన్ లోపలనైతే రెడీ అయితే అవుతుంది. ఒకసారి చూద్దాం. మొత్తం లైటింగ్ అయితే ఏం లేదు కంప్లీట్. చూసిర్రు కదా ఇగో మీకు జాయింట్ వీల్ కనబడుతుందా? ఈ జాయింట్ వీల్ అన్నట్టు లోపలనైతే ఏర్పాట్లు అయితే అవుతున్నాయి. చలో లోపలికి అయితే పోదాం, ఏం కాదు ఇప్పటి మందం అయితే లోపలికి పోవచ్చు. చూసిర్రు కదా ఇగో ఇది మనకు మెయిన్ ఎగ్జిబిషన్ అన్నమాట. లోపలనైతే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి మనకి ఎగ్జిబిషన్కి అయితే. చూసుకోవచ్చు. ఇగో ఇటు సైడ్ మనకు షాపులు అవి ఇవి అయితే అన్నీ ఉంటాయి అన్నట్టు. చూసిర్రు కదా ఇక చలో ఇది అన్నట్టు.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో అయితే, మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి Pkvlogstelugu twenty అని ఉంటుంది. అట్లే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. Thank you so much. ఆ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. గణపతి బప్పా మోరియా.